అర్హులకే రైతు భరోసా ఇస్తామని స్పష్టం చేశారు మంత్రి Thummala Nageswara Rao. ప్రస్తుతం తీసుకుంటున్న ప్రజాభిప్రాయ సేకరణపై అసెంబ్లీలో చర్చించాకే రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. మరింత సమాచారం T V nine senior correspondent Naresh అందిస్తారు.
ముఖ్యంగా రైతు భరోసా, గత ప్రభుత్వం ఏదైతే రైతు బంధు ఇచ్చిందో దాన్ని రైతు భరోసాగా మారుస్తూ నిజమైన రైతులకే రైతు భరోసా చేరాలన్న దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. ప్రజా అభిప్రాయాల్ని సేకరిస్తున్నారు. ఎలాంటి సలహాలు సూచనలు వస్తున్నాయి, ఏమేం మార్పులు చేయాలంటున్నారు, ఆదిలాబాద్లో ముఖ్యంగా ఎలాంటి నైసర్గిక స్వరూపం ప్రకారం పరిస్థితులు ఉన్నాయి?
అంటే ఒక ఆదిలాబాద్ని గురించే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలోచన విధానం ఏముంది, గతంలో జరిగిన దాని మీద రైతుల యొక్క అభిప్రాయం ఎట్లా ఉంది, దాంట్లో ఉన్నటువంటి లోపాలని ఏ రకంగా తగ్గించవచ్చు, జరిగినటువంటి నిజమైనటువంటి సేద్యం చేసుకున్నటువంటి చిన్న సన్నకారు రైతులకి ఏ రకంగా మేలు చేయాలనేది ఈ యొక్క సమావేశాల యొక్క అంతరార్థం. దానికి అనుగుణంగానే రైతులు వాస్తవంగా వ్యవసాయం చేయనటువంటి భూములకి ఇవ్వద్దు కరాఖండిగా రాష్ట్రం మొత్తం చెప్తున్నారు. నిన్న జరిగిన జిల్లాలో కూడా ఈ రోజు కూడా అదే ఉంది. కాకపోతే కౌలు రైతులు రైతులు అనే దాని మీద కౌలు రైతులకు ఏ రకంగా ఇవ్వాలి అనేది మేము రైతుల అభిప్రాయాన్ని సేకరిస్తున్నాం. డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తున్నాయి. నిజంగా సేద్యం పెట్టుబడి అంటే అక్కడ దున్ని పంటేసేవాడికే అవసరం కాబట్టి నిజమైనటువంటి సేద్యం చేసుకునే వాళ్ళకి ఏ రకంగా వెళ్ళాలి అనేదే ఇప్పుడు ప్రధాన సమస్య. ఆ సమస్యకి పరిష్కారం కోసం రైతుల అభిప్రాయాలను తీసుకుంటున్నాం. ఇప్పటికే గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి రైతు బంధు పేరు మీద జరిగినటువంటి దానికి సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పంట వేయనటువంటి భూములకి ఇచ్చారు అనేది ప్రభుత్వ లెక్కల ప్రకారంగా తెలుస్తున్నటువంటి విషయం. కాబట్టి దయచేసి అటువంటి పరిస్థితులు రాకుండా ఉన్నటువంటి రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడేటటువంటి విధంగానే ఏ రకంగా అయితే ఏ రకంగా చేస్తే రైతులు సంతృప్తిగా ఉంటారు, రైతులకు సమానమైనటువంటి న్యాయం జరుగుద్ది అనే అభిప్రాయ సేకరణిస్తున్నాం. అన్ని జిల్లాలు అయిన తర్వాత క్రోడీకరించి ఆ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా రైతు భరోసాని నిర్ధారించడం జరుగుద్ది.
ముఖ్యంగా కౌలు రైతులకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలనుకున్నారు. కౌలు రైతులను గుర్తించడం ఎలా అనేదే ఇప్పుడు సమస్యగా మారింది. ప్రభుత్వం ఏం ఆలోచించబోతుంది కౌలు రైతులకు సంబంధించి?
ఇంకా ఆలోచన చేయలేదు. పది జిల్లాలు రైతుల అభిప్రాయం తీసుకున్న తర్వాత శా శాసనసభలో కూడా దీన్ని చర్చకు పెట్టి ప్రజాప్రతినిధులు రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయం కూడా తీసుకున్న తర్వాత దానికి పరిష్కారానికి ఏ రకంగా అయితే వాళ్ళని కాపాడగలుగుతామో ఆ రకమైనటువంటి నిర్ణయం చేయబడుద్ది
ఎప్పటి వరకు న్యాయం జరిగే అవకాశం ఉంది రైతు భరోసాల ప్రకారం? రైతు ఇది ఓవరాల్గా రైతు భరోసాను శాసనసభలో పూర్తిగా ఆధారాలు ఇచ్చి దానికి సంబంధించిన ప్రజాప్రాయ సేకరణ చేసి ఈ ప్రజాప్రాయ సేకరణ తర్వాత అసెంబ్లీలో నిర్ణయాన్ని ప్రకటిస్తామని చెప్తున్నారు.
శాసనసభ అయిన తర్వాత.
కొంతమంది రైతులు పది ఎకరాలకే రైతు భరోసా ఇవ్వాలని చెప్తున్న ఆ సమస్య సూచనలు వస్తున్నాయి. ఆదిలాబాద్ లాంటి పరిస్థితుల ప్రాంతంలో ఆ పోడు పట్టాలకు సంబంధించిన ఇష్యూ కూడా ఉంది. అన్నింటినీ సవివరంగా ప్రజల ప్రభుత్వంగా ప్రజా పాలన అందిస్తామని చెప్తున్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, టీవీ నైన్, ఉట్నూరు.